హాయ్, హలో, నమస్తే. నేను కృష్ణాంజనేయులు. తిరుపతి లడ్డు ప్రసాదం అపచారానికి సంబంధించినటువంటి వ్యవహారం, వివాదం ఈ కొనసాగుతున్న నేపథ్యంలో ప్రాయశ్చిత్త దీక్ష విరమించినటువంటి పవన్ కళ్యాణ్ తిరుమలలో ఈ దీక్షను విరమించి వారాహి సభ తిరుపతిలో పెట్టారు. తిరుపతిలో ఈ వారాహి డిక్లరేషన్ కూడా ఒకటి ఇచ్చారు. అయితే ఈ డిక్లరేషన్లో ఉన్నటువంటి అంశాలు ఏంటి? ఆ డిక్లరేషను జనసేన పార్టీ తరపున చేశారా, లేదా తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి తరపున చేశారా, లేదు అంటే ఆయన వ్యక్తిగతంగా చేశారా ఆ డిక్లరేషన్? ఆ డిక్లరేషన్ ఇంప్లిమెంట్ చేయాల్సినటువంటి వాళ్ళు ఎవరు? అసలు డిక్లరేషన్లో ఉన్నటువంటి అంశాల మీద ఆయనకున్నటువంటి వాళ్ళ పార్టీకి ఉన్నటువంటి నిబద్ధత ఏమిటి? నిజంగా వాళ్ళ పార్టీ సిద్ధాంతాలు ఏంటి? ఇప్పుడు డిక్లరేషన్ ఏంటి? పార్టీది కాదు నా వ్యక్తిగతం అని అంటే అభ్యంతరం లేదు. అసలు ఏముంది డిక్లరేషన్లో ఏంటి అనేటువంటి ఆయన మాట్లాడినటువంటి సభలో ఇప్పుడే మాట్లాడారు కాబట్టి ఆయన డిక్లరేషన్లో ప్రధానమైనటువంటి అంశంగా వారాహి డిక్లరేషన్ అనేటువంటి పేరుతో తీసుకొచ్చి ఏం చెప్పారు అంటే, భారతదేశంలో సనాతన ధర్మానికి ఒక ప్రమాదం పొంచి ఉంది. ఈ సనాతన ధర్మాన్ని పరిరక్షించేటువంటి బోర్డుని ఏర్పాటు చేయాలి. ఇది ఈ బోర్డుని ఏర్పాటు చేయాలంటే ఎవరు చేయాలి? ప్రభుత్వాలే ఏర్పాటు చేయాలి. ఏ ప్రభుత్వం ఏర్పాటు చేయాలి? సనాతన ఆయన across the India all parties అట, అన్ని పార్టీలు కూడా ఈ సనాతన ధర్మాన్ని పాటించాలి, మేము పాటిస్తామని చెప్పాలి అని అడుగుతున్నారు. ఒకటి బోర్డు ఏర్పాటు చేయాలి, సనాతన ధర్మాన్ని కాపాడేటువంటి బోర్డు ఏర్పాటు చేయాలంటే ఒకవేళ కేంద్ర ప్రభుత్వం దేశానికి సంబంధించినటువంటి వ్యవహారం అందరూ భారతదేశంలో ఉన్న హిందువులు లేకపోతే సనాతన ధర్మాన్ని కోరుకునే వాళ్ళు అందరూ కలిపి వాళ్ళందరి కోసం సనాతన ధర్మాన్ని కాపాడే బోర్డు ఏర్పాటు చేయాలంటే కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేయాలి అని అనుకుందాం. మరి నువ్వు ఇక్కడ వారాహి డిక్లరేషన్ చేసావు కదా, మీ కూటమి తరపున నువ్వు డిప్యూటీ సీఎం, ఇక్కడ ప్రభుత్వం ఉంది, మీ ప్రభుత్వంలో ఒక క్యాబినెట్లో తీర్మానం చేసి ఎస్ సనాతన ధర్మాన్ని కాపాడటం కోసం భారతదేశంలో ఒక బోర్డు ఏర్పాటు చేయాలి అని ఒక తీర్మానం చేస్తారా? అదేవిధంగా ఒక అసెంబ్లీలో ఇక్కడ తీర్మానం చేసి సనాతన ధర్మానికి ప్రమాదం ఉంది, మేము ఈ వారాహి డిక్లరేషన్లో చేసాం కాబట్టి మేము కేంద్ర ప్రభుత్వానికి సిఫారసు చేస్తున్నాము సనాతన ధర్మాన్ని పరిరక్షించాలి, దానికి బోర్డు ఏర్పాటు చేయాలని అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపిస్తారా? కేంద్ర ప్రభుత్వంలో నరేంద్ర మోడీ, అమిత్ షా, ఎన్డీఏకి నేతృత్వం వహించే బీజేపీ అందరూ మీకు మంచి మిత్రులు అని చెప్పారు. వాళ్ళందరూ కూడా అక్కడ పార్లమెంట్లో చర్చించి పార్లమెంట్లో ఎస్ సనాతన ధర్మం ఇది, దీన్ని ఇంప్లిమెంట్ చేయాల్సిందే అని ఇంప్లిమెంట్ చేసేటువంటి విధంగా తీర్మానం చేయిస్తారా?
సనాతన ధర్మం, సనాతన ధర్మాన్ని పాటించాలి, అన్ని పార్టీలు పాటించాలి అని చెప్తున్నాడు. మీ పార్టీ పాటిస్తుందా సనాతన ధర్మాన్ని? మీ జనసేన వాళ్ళందరూ పాటించాలి అని మీరేమన్నా తీర్పు ఇస్తారా? అంటే మీ ఈ విధంగా సర్క్యులర్ జారీ చేస్తారు, మా పార్టీ విధానం సనాతన ధర్మాన్ని పాటించటమే మా పార్టీ విధానం అని జనసేన విధానం ప్రకటిస్తారా? ఆ రోజున కులాలు లేనటువంటి సమాజము, మతాల ప్రమేయము లేనటువంటి రాజకీయాలు ఇలాంటివన్నీ చెప్పారు కదా, ఏవో రూల్స్ రెగ్యులేషన్ మా పార్టీ సిద్ధాంతాలని. ఇప్పుడు సనాతన ధర్మం కావాలని అడుగుతున్నారేంటి? మరి ఇంకొక వైపున సెక్యులరు, మాకు అన్ని మతాలను రక్షిస్తాం, మేము గౌరవిస్తాం. అందరూ మన భారతదేశంలో మనము సనాతన ధర్మమా లేదా ఇంకో ధర్మమా అనేటువంటి మన ప్రజాస్వామ్య దేశంలో రాజ్యాంగాన్ని గౌరవించి రాజ్యాంగంలో ఉండేటువంటి అన్నిటినీ ఇంప్లిమెంట్ చేయటం అనేటువంటిది మనకున్నటువంటి మన ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి రాజ్యాంగాన్ని గౌరవించడం. రాజ్యాంగంలో ఏముంది? ఎవరు ఏ ఇష్టం వచ్చినటువంటి మతాన్ని వాళ్ళు అవలంబించవచ్చు, ఎదురు మతాల వాళ్ళని ఎవరు కూడా కించపరచొద్దు, అవమానపరచొద్దు, అది నేరము అనేటువంటిది ఉంది. మీరు ఇప్పుడు సనాతన ధర్మాన్ని అన్ని పార్టీల వాళ్ళు అవలంబించాలనేటువంటి విధంగా మీరు చెప్పాలి అనేటువంటి విధంగా అంటే మీ మొన్న ఇప్పుడు సభ జరిగిన తిరుపతికి పక్కనే ఉన్న తమిళనాడు బోర్డర్లోనే తమిళనాడు స్టార్ట్ అయిపోయింది కదా. తమిళనాడులో అధికారం ఉన్నట్టు డిఎంకే మొన్ననే ఆయన డిప్యూటీ సీఎం అయ్యాడు ఉదయనిధి స్టాలిన్. సనాతన ధర్మం చాలా ప్రమాదకరమైంది, చాలా నష్టం కలిగించేటువంటి సమాజానికి, అందుకోసమనే మనం సనాతన ధర్మాలు వినొద్దని ఇప్పుడు మనం ఆధునిక సమాజం వైపు వెళ్తున్నాము. ఇప్పుడు సనాతన ధర్మం మనకెందుకు అనేటువంటి దాని మీద మాట్లాడినటువంటి మాటలు విన్నాంగా. మరి మీరు ఇచ్చినటువంటి పిలుపు డిఎంకే వాళ్ళు పాటిస్తామని అంటారా? ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంగతి పక్కన పెడదాం. సరే, అసలు సనాతన ధర్మం అనేటువంటి విషయాల్లో సనాతన ధర్మం ఒకప్పుడు సనాతన ధర్మం మరి మనం దాన్ని కాపాడుతాం లేదా దాన్ని ఆచరించాలి అని చెప్తున్నారు కదా. సనాతన ధర్మంలో ఉన్నటువంటి కొన్ని విషయాలు మాత్రమే మనం డిస్కస్ చేస్తే, ఇప్పుడు సనాతన ధర్మం అంటే ఏంటి, దాంట్లో ఉన్నటువంటి అంశాలు అష్టవర్షాత్ భవత్ కన్య అంటే 8 ఏళ్ళు వస్తే చాలు అమ్మాయికి పెళ్లి చేయాలి, ఇది ఉంది. అదేవిధంగా సనాతన ధర్మంలో ఇంకేముంది? నస్త్రీ స్వాతంత్రమర్హతి, స్త్రీలు స్వాతంత్రానికి అర్హులు కాదు. అదేవిధంగా భర్త చనిపోతే భార్యని చితి మీద పెట్టి కాల్చటం అనే సతీ సహగమనం, ఇవన్నీ కూడా ఆ రోజున సనాతన ధర్మం పేరుతో ఇంప్లిమెంట్ చేసినటువంటియే. భర్త చనిపోతే భార్య గుండు గీసి తెల్ల చీర కట్టి మూలన కూర్చోబెట్టాలి. అదే మగవాళ్ళు పంచె కట్టుకోవాలి, పిలకలు పెట్టుకోవాలి, తిరగాలి అని. అస్పృశ్యత పాటించాలి. ఏది? కులాలు ఉండాలి, నిచ్చెన మెట్ల సమాజం ఉండాలి, వివక్ష కూడా ఉండాలట.
అదే ఇప్పుడు ఏమంటారు అసలు పవన్ కళ్యాణ్ సనాతన ధర్మం ఒకవైపున అంటూ మనల్ని కులాల పేరుతో విడగొట్టారు అని అంటాడు. ఎవరు విడగొట్టింది? అదే సనాతన ధర్మం ఆ పేరుతో విడగొట్టిందే కదా. ఇప్పుడు బ్రహ్మ నుదుటిలో కొంతమంది పుట్టారని, భుజాల నుంచి కొంతమంది, ఛాతీ నుంచి కొంతమంది ఇట్లాగ పుట్టారు అని అంటున్నారు. ఏమి శూద్రులకు సంబంధించినటువంటి విషయంలో కూడా అస్పృశ్యత పాటించాలి, ఆలయాల్లో ఒక దళితులు రానియకూడదు, శూద్రులు చదువుకోవటానికి వీల్లేదు అంటే శూద్రులు ఎవరు? దళిత మాలా మాదిగలు అంటే శూద్రులు అని వాళ్ళే కాదు, కమ్మారెడ్డి కాపు పవన్ కళ్యాణ్ కూడా శూద్రుడే. మరి సనాతన ధర్మం ప్రకారంగా వీళ్ళు వేదాలు వినకూడదు, చదవకూడదు, చదివితే నాలుకలు కొయ్యాలి, వింటే చెవుల్లో సీసాలు పోయాలి, ఇవన్నీ ఒకప్పుడు ఉన్నాయి. మహిళల అన్ని విధాలుగా అణిచివేసేటువంటి పితృత్వ సమాజం వైపు ఉండాలి అనేటువంటి దాన్ని ఇవన్నీ కూడా కొన్ని వందల సంవత్సరాలకు సంబంధించినటువంటి దాంట్లో వెనక్కి తీసుకెళ్లేటువంటి ప్రయత్నం ఇది జరుగుతున్నటువంటి అంశం. ఈ విధమైనటువంటి సనాతన ధర్మాన్నైనా మీరు ఆచరించాలని చెప్పేది పవన్ కళ్యాణ్. ఇక్కడ ఇంకా చాలా మాట్లాడినటువంటి మాటలు ఇంకా ఏవో ఆ దేశాలు, క్రిస్టియన్ దేశాలు, ఈ దేశాలు, ముస్లిం దేశాలు, వాళ్ళని ఎవరు మాట్లాడరు అని వాళ్ళు క్రిస్టియన్ ముస్లిం దేశాలను ప్రకటించుకొని వాళ్ళు వ్యవహరిస్తున్నారు. మన దేశము పలాని మతము పలాని రిలీజియన్ ఇలా లేదు. మన సెక్యులరు దేశం మందే, డెమోక్రటిక్ కంట్రీ మందే. మనం రాజ్యాంగం అలా రాసుకున్నాం. లేదు అంటే హిందూ దేశంగా మారుస్తాం, సనాతన ధర్మాన్ని పాటించే దేశంగా మారుస్తాం. మరి ఇక రాజ్యాంగం అసలు ఇంప్లిమెంటేషన్, ఇప్పుడు రాజ్యాంగం ఇంప్లిమెంటేషన్ ఉండదు సనాతన ధర్మం ప్రకారంగా. రాజ్యాంగం వద్దు తీసేద్దామని చెప్తే చెప్పండి, మరి అభ్యంతరం లేదు. అదేవిధంగా ఈ లడ్డూ ప్రసాదాలు ఇవన్నిటికి సంబంధించినటువంటి విషయాల్లో మొన్న పవన్ కళ్యాణ్ మాట్లాడిన దుర్గగుడి దగ్గరే మాట్లాడి, ఇప్పుడు కూడా అదే మాట్లాడి, హిందువులు ఎందుకు మాట్లాడట్లేదు, ఎందుకు సమస్య ఉంటే మాట్లాడు. నువ్వు మాట్లాడితే అసలు అపచారం జరిగింది లేకపోతే లడ్డూ ప్రసాదంలో ఇంకోటి జరిగింది అని కానీ అంటే తప్పు చేశారు అని అంటే వాళ్ళని శిక్షించాలని చెప్తున్నావు కదా, శిక్షించే అధికారమే నీ దగ్గర ఉంది. 164 సీట్లున్నాయి, నువ్వు డిప్యూటీ సీఎం అయ్యావు, మీ కూటమి 164 వచ్చాయి కాబట్టి నీ దగ్గర అధికారం ఉంది, నువ్వు చర్యలు తీసుకో. అది వదిలిపెట్టి మాట్లాడాలి, పోట్లాడాలి, పోరాడాలి, ఇది రెచ్చగొట్టడమే కదా. మరి సుప్రీంకోర్టును మేము గౌరవిస్తామని చెప్తున్నారు. సుప్రీంకోర్టును గౌరవిస్తాం అని చెప్తూనే ముఖ్యమంత్రి అట ఆ రోజున ఎన్డీఏకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి దాంట్లో మాట్లాడారు అని మాట్లాడి ఏం చేశారు? ఎప్పుడు మాట్లాడారు? ఎన్డీడీబీ రిపోర్టు జూలై 12వ తేదీన నమూనాలు పంపిస్తే ఎన్డీడీబీకి ఏది నెయ్యికి సంబంధించిన నమూనాలు జూలై 23న నివేదికలు వచ్చాయి. దానికి సంబంధించినటువంటి ఏదో జంతువుల కొవ్వు అవశేషాలు ఉండి ఉండొచ్చు అని వచ్చాయి. మరి ఎప్పుడు మాట్లాడాడు ముఖ్యమంత్రి? సెప్టెంబర్ 13వ తేదీ ఎన్డీఏకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే సమావేశం. ఈ మధ్యలో 40 రోజులు ఉంది.
మరి ముఖ్యమంత్రి ఏమన్నా అప్పుడు ఏమైనా సిట్టేశారా? అప్పుడు ఏమైనా చర్యలకు ఉపక్రమించారా? ఎవరి మీద ఎప్పుడు సిట్టేశారు? మీరు గొడవ పెట్టి మాట్లాడి ఇవన్నీ బయటకు వచ్చిన తర్వాత సిట్టు వేసినటువంటి పరిస్థితి ఉంది కదా. అది కదా మీ సుప్రీంకోర్టు అడిగినటువంటి అంశం ఏంటి? మీరు ముఖ్యమంత్రిగా ఉండి హిందువుల మనోభావాలు దెబ్బతినేటువంటి విధంగా మీరెందుకు మాట్లాడతారు? చర్యలు తీసుకోండి. మీరు చర్యలు తీసుకున్నటువంటి స్థానంలో అది వదిలిపెట్టి మీరు ఎందుకు మాట్లాడుతున్నారు? పోనీ లడ్డూ ప్రసాదంలో కల్తీ జరిగిందని, జంతువుల కొవ్వుకు సంబంధించినటువంటి అవశేషాలున్న నెయ్యి వాడారు అనేటువంటిది ఎక్కడన్నా ఉందా? లడ్డూలో ఏమన్నా కల్తీ జరిగిందని, లడ్డూ కల్తీ నెయ్యి వాడారని ఏమన్నా మీరు టెస్ట్ చేయించారా? ఇది కదా సుప్రీంకోర్టు అడిగింది. అవి వదిలిపెట్టి మాకు సుప్రీంకోర్టు మీద గౌరవం ఉందంటూనే మీరు ఇష్టం వచ్చినట్టుగా ఇష్టం అన్నీ మాట్లాడుకుంటే మీ రాజకీయపరమైనటువంటి అంశాల మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మీకు 11 సీట్లు వచ్చినాయి, అవి కూడా రేపొద్దున మిగులుతే లేదు, ఒకటే ఉంచుతాను. అసలు ఒకటి కూడా ఎందుకు ఉంచడం? ఏం ఉంచకుండా ఓడించండి, ఎవరికి అభ్యంతరం లేదు. కానీ ఇప్పుడు దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి వందల కోట్ల మందికి సంబంధించినటువంటి హిందూ భక్తులకు సంబంధించినటువంటి లడ్డూ ప్రసాదాన్ని ఒక మహాప్రసాదంగా భావించి తినేటువంటి వాళ్ళందరూ వాళ్ళ మనోభావాలు దెబ్బతినేటువంటి విధంగా మాట్లాడటం దేనికి? మాట్లాడొద్దు, చర్యలు తీసుకోండి అని చెప్తోంది కోర్టు. మీరు ఇప్పుడు ఈరోజు మాట్లాడినటువంటి మాటలు కూడా ఈ హిందువులందరూ ఎందుకు మాట్లాడట్లేదు, ఎందుకు బయటికి రావటం లేదు, మీకు బాధ్యత లేదా? అదే మీకు అసలు ఆల్రెడీ అధికారం ఇచ్చారు, అందరు ప్రజలందరూ కలిపి అధికారం ఇచ్చారు. తప్పు చేస్తే ఖచ్చితంగా లడ్డూ ప్రసాదంలో అపచారం చేస్తే ఖచ్చితంగా చర్యలు తీసుకున్నటువంటి మనకు చట్టాలు ఉన్నాయి, ఖచ్చితంగా చర్యలు తీసుకోమని అడుగుతుంది కూడా. సుప్రీంకోర్టుకు వెళ్ళినటువంటి వాళ్ళు కూడా సుబ్రహ్మణ్య స్వామి కానీ లేదా వైవి సుబ్రహ్మణ్యం వీళ్ళందరూ దీని మీద ఉన్నతమైనటువంటి స్థాయి విచారణ జరిపి చర్యలు తీసుకోమని అడుగుతున్నారు వాళ్ళు. మీరు మాత్రం మాట్లాడుతున్నారు, చర్యలు తీసుకోవట్లేదు. అందుకని పవన్ కళ్యాణ్ ఈ విధమైనటువంటి ధోరణిలో మరి ఆయన ఏ ఉద్దేశంతో ఈ విధమైనటువంటి సనాతన ధర్మం వ్యవహారం అన్నీ ఆయన బోర్డు ఏర్పాటు చేయించేటువంటి ప్రయత్నం ఆయనకున్న పలుకుబడితో చేయించవచ్చాము. కానీ మరి రాజకీయంగా ఈ అంశాల మీద ఎందుకు ఎటువైపు వెళ్తున్నారు అనేది ఆయనకు తెలుసా లేకపోతే వాళ్ళ పార్టీ వాళ్ళకి తెలుసా అర్థం కావట్లేదు.